హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వెరైటీగా వడ ఆమ్లెట్ చేసుకుందాం. దీనికి ఒక వడ తీసుకొని దాన్ని అడ్డంగా ఇలా వీడియోలో చూపిన విధంగా కట్ చేసుకోండి. చూశారు కదా, ఇలా కట్ చేసుకొని ఒక ఎగ్గును పగలగొట్టి ఒక బౌల్లో వేసుకుని ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా మసాలా, కొంచెం కొత్తిమీర, టేస్ట్ ఉండడానికి ఉల్లిగడ్డ, ప్యాస్ ఇవి వేసి బాగా కలుపుకోవాలి. స్పోర్క్ యూజ్ చేయొచ్చు, నేనైతే ఇలా చేశాను. ఇప్పుడు దీన్ని పెనం మీద ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ మాదిరిగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మనం కట్ చేసి ఉంచిన వడ ముక్కలని ఆమ్లెట్పై వేసి కొద్దిసేపు పెనం మీద కాల్చుకున్న తర్వాత దీన్ని మరలా తిప్పి వేసుకోవాలి జాగ్రత్తగా. ఇప్పుడు మరికొద్దిసేపు ఉంచిన తర్వాత, కాలిన తర్వాత దీన్ని సర్వింగ్ ప్లేట్లో వేసుకోండి. అంతే, వెరైటీగా వడ ఆమ్లెట్ తయారవుతుంది. టేస్ట్ చేసి చూశానండి. ఇది ఇదివరకు ఎవరైనా చేశారో లేదో కానీ చాలా బాగుంది.